నేటి విశిష్టత.
నవదుర్గలలో ఈ రోజున అమ్మవారిని మహాకాళి మహాకాళి రూపంలో అమ్మవారిని మనం ఈ రోజున ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. అయితే అమ్మవారిని మహాకాళి రూపంలో చేసేటప్పుడు ఆ యొక్క మహాకాళి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా మనం గమనించినట్లయితే, ఇక్కడ ముందుగా అమ్మవారికి సంబంధించిన శ్లోకాన్ని ముందుగా ఒకటి చూసినట్లయితే, అంటే అమ్మవారి ధ్యాన శ్లోకంగా మనం దేవ్యై మహాకాళ్యై నమః అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేసుకుంటాం. అలాగే అమ్మవారి యొక్క పాలక గ్రహంగా శనిని చెప్తాం. అలాగే అమ్మవారికి సంబంధించిన చక్రాలలో ప్రధానంగా ఈ రోజున మనం సహస్రారంది కూడా చెప్తాము. ముఖ్యంగా ఎవరికైనా సరే శనికి సంబంధించిన ఇబ్బందులు లాంటివి జాతక చక్రంలో అంటే ఏంటవి సాధారణంగా తీసుకున్నట్లయితే మనం అమ్మవారికి సంబంధించి ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించిన ఆటంకాలు, ఆలస్యాలు, ఆపదలు, ఇబ్బందులు, ఆకస్మికమైన అనుకోని విషయాలలో వృత్తిపరంగా కానీ ఏ విధంగానే సరే అనారోగ్యాలు, భయాలు, ఆందోళనలు, తర్వాత ఒంటరితనం, అనేక రకాల భావాలకు సంబంధించినవి ఏదైనా సరే జాతక చక్రంలో మనకి ఈ యొక్క శనికి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని అధిగమించడానికి కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు. ఏడవ దుర్గగా మహంకాళి అవతారంలో మహాకాళి రూపంలో అమ్మవారు ఎలా ఉంటారంటే ఆవిడ చాలా ఇది క్లేశంలో అంటే హెయిర్ అంతా కూడా చాలా ఇది ఇది ఇదిగా ఉండడం అనేది, తర్వాత చాలా భయంకరమైన రూపంలో ఉన్నట్లుగా ఉంటారు. తర్వాత ఒక రకమైన నల్లని రూపంలో ఉండడం, చేతిలో ఒక చేతిలో ఆయుధం ఏంటంటే ముళ్ళ ఆయుధం, అలాగే ఇంకో చేతిలో ఖడ్గాన్ని ధరించి మెడలో మెరిసే నెక్లెస్ లాంటిది ఒకటి ధరించి ఆవిడ చాలా అంటే ఒక భయం కొలిపే విధంగా ఉంటుందన్నమాట. అంటే భయకరి అన్నట్టుగా కూడా ఉన్నా కానీ అలా ఉన్నప్పటికీ కూడా ఆవిడ్ని శుభంకరి అంటారు. అంటే శుభాలను ఇచ్చే దేవతగా ఆవిడ. ఆ రకమైన రూపం ఎవరికి? భయపెట్టే వాళ్ళకి, బాధ పెట్టే వాళ్ళకి, రాక్షసులకి, ఇబ్బందులు కలిగించే వాళ్ళకి మొదలైన వాళ్ళకి ఆ రూపం భయాన్ని కలిగిస్తుంది. అమ్మవారు ఎప్పుడు కూడా ధర్మాన్ని రక్షిస్తూ, అంటే ధర్మాన్ని రక్షిస్తూ చెడుని శిక్షిస్తూ ముందుకు పెడుతుంది కనుక న్యాయాన్ని ఎప్పుడు కూడా ఆవిడ న్యాయాన్నైనా లేకపోతే దేన్నైనా సమాన స్థాయిలో చూస్తూ పెడుతుంది కనుక అమ్మవారిని ఆ విధంగా కీర్తించిన వాళ్ళకి ఆ రకమైన రూపంలో అమ్మవారి దర్శనం ఇవ్వకుండా ఒక ధైర్యాన్ని ప్రసాదించే రూపంగా అమ్మవారిని కీర్తిస్తారు. అంటే అమ్మవారికి చాలా రకాల మహాకాళి అంటే ఒక భయంకరమైన kalaratri రూపంలో అమ్మవారిని ఈ రోజున అనుకుంటారు. అంటే kalaratri అంటే ఏంటంటే నల్లని దట్టమైన చీకటిగా ఉండే ఒక భయానకమైన రాత్రి, kalaratri అంటే మీనింగ్ అది. అమ్మవారిని కాళీలాగా, మహాకాళీలాగా, చండీలాగా, తర్వాత చాలా రూపాల్లో అవన్నీ కూడా దుర్గాదేవి యొక్క అవతారాల రూపాల్లోనే అమ్మవారిని విశేషంగా కీర్తిస్తారు. కానీ అమ్మవారి రూపాన్ని చూసి ఎవరికైనా సరే ఒకలాంటి భయం కలుగుతుందన్నమాట. అంత భయానకంగా kalaratri రూపంలో అమ్మవారు ఉంటారు. మనమా kalaratri ఈ రోజున దుర్గా అవతారమే kalaratri రూపం కాబట్టి kalaratri రూపంలో అమ్మవారిని అలా చూడంగానే ఒకలాంటి విశేషమైన భయాందోళనలకు గురి అవ్వాల్సిన అవసరం లేదు. ఆవిడ శుభకరి, అన్ని రకాలుగా కానీ భయాల్ని భయాల్ని పారద్రోలే శక్తి ఆవిడకుంది. ఏ సహస్రార చక్రానికి ఎప్పుడైతే ఆవిడ అధినేతో వ్యక్తిలో ఉండే అహంకారం, అజ్ఞానం, చీకటి అనే వాటిని రూపుమాపే శక్తి అమ్మవారిలో అధికంగా ఉంటుంది కనుక అమ్మవారు సహస్రారానికి సంబంధించిన ఒక అనుసంధానించబడినదిగా కూడా మనం చెప్పుకుంటాం. అంటే వ్యక్తిలో ఉండే అనవసరమైన అహంకారాలు, అజ్ఞానాలు, తర్వాత దాంతోపాటుగా అనవసర భయాలు, వీటన్నిటినీ కూడా రూపుమాపే శక్తి ఉన్న అమ్మగా అమ్మని కొలుస్తాం కనుక అమ్మవారిని ఈ రోజున శుభకరి అని కూడా, శుభంకరి అని ఆవిడ్ని కీర్తిస్తారు. అంటే రూపాన్ని చూసి రూపం ఏంటి ఇలా ఉంది, kalaratri నల్లని దట్టమైన చీకట్లో విడి వదిలివేసిన ఆ కేశములు, మెడలో ఆ మెరిసే దండ, తర్వాత ఆ గాడిద మీద వాహనంగా చేతిలోనేమో ఈ ముళ్ళ గద, లేకపోతే ఇలాగా ఇంత భీకరంగా, కానీ కాదు, దుష్టుల్ని శిక్షించడానికి ఆవిడ ఆ రూపంలో వచ్చిన న్యాయాన్ని మాత్రం రక్షించడానికి, అనవసర భయాందోళనలు పారద్రోలడానికి, జ్ఞానదీపాన్ని వెలిగించడానికి, అజ్ఞానాన్ని పారద్రోలడానికి అమ్మవారిని ఈ రోజున విశేషంగా కీర్తిస్తారు. అది ఒకటి. తర్వాత ఇంకా ఏంటంటే అసలు ఆవిడకి ఆ రూపానికి ప్రధానంగా కారణం కూడా ఏంటంటే దుష్టులని శిక్షించడానికి ఆ రూపంలో అమ్మవారు ఉంటారని చెప్పి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. అంటే ఎలాంటి పరిస్థితిలోనైనా సరే అమ్మవారికి ఆ రూపంలో వెళ్ళి ఈ యొక్క రాక్షస సంహారం చేసి ఆవిడ ఆ రూపానికి కూడా కారణం ఏంటంటే మనకు చెప్పుకున్నట్టుగా ఈ యొక్క శివుడి కోసం ఆవిడ విపరీతంగా తపస్సు చేసి ఆవిడ రూపం అలా మారిన తర్వాత ఆవిడ దుష్ట శిక్షణ చేసిన తర్వాత మళ్ళీ ఈ మానస సరోవర్లో స్నానాది కార్యక్రమాలు చేసి ఆవిడ పూర్వరూపాన్ని సాధించినట్టుగా ఆవిడ గురించి మనం కథనం తెలిసింది. అయితే ఈ రూపంలో అమ్మవారు రావడం ముఖ్యంగా ఏ రకమైన ఇబ్బందులు ఎదురవుతున్నా శని పాలగ్రహంగా చెప్పాం కాబట్టి ఇబ్బందుల్ని అధిగమించడానికి కూడా అమ్మవారు అన్ని విధాలుగా కూడా వ్యక్తులకి ఒక రకమైన అండదండలుగా ఉంటారు అని ఈ రూపంలో మనం అనుకోవచ్చు. అలాగే అమ్మవారికి సంబంధించిన దేవాలయాలు ఎక్కడన్నా ఉన్నాయా అన్న విధానాన్ని కూడా చూసినట్లయితే మహా ఈ యొక్క kalaratri సంబంధించిన దేవాలయాల్లో ఒకటి మన ప్రధానంగా మరియాఘాట్ దగ్గర, వారణాసి దగ్గర ఉండడం ఒకటైతే, మామూలుగా చూసినట్లయితే మా దక్షిణేశ్వర టెంపుల్ అని చెప్పి మనకి కలకత్తాలో ఉంది. కలకత్తా కాళీ అని ఆవిడ, తర్వాత అదే దక్షిణేశ్వర స్వామి టెంపుల్ దగ్గరని, అయితే kalaratri కి సంబంధించి అక్కడ విశేషంగా ఎక్కువ అమ్మవారిని ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. అది చాలా చాలా విశేషమైన ప్రదేశాలుగా కూడా దాన్ని చెప్తారు. అంటే ఎప్పుడైతే అమ్మవారి యొక్క పాలక గ్రహం శని, ఎప్పుడైతే అమ్మవారి ఆజ్ఞాచక్రం అదే మన యొక్క సహస్రారం అంటే కిరీట చక్రం ఫైనల్గా దాన్ని ఇది చేయడం వల్ల అమ్మవారి యొక్క అన్ని రకాల ఆశీస్సులు వ్యక్తికి లభ్యమవడం, అనవసరమైన ఆందోళన నుంచి బయటికి రావడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్తాం. అలాగే ఈ రోజున అమ్మవారికి సంబంధించి నా ఈ యొక్క స్తుతిలో కూడా తీసుకుంటే మనం చెప్పేది ఏంటంటే మామూలుగా అమ్మవారికి సంబంధించి యాదేవి సర్వభూతేషు kalaratri రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేస్తారు. అలాగే అమ్మవారికి సంబంధించి మనకి ప్రతిరోజు అలంకారాల గురించి మనం మాట్లాడుకుంటాం. ఈ అలంకారాల్లో అమ్మవారికి సంబంధించి ఈ రోజున మహాచండిగా అమ్మవారిని అలంకరిస్తారు. మొట్టమొదటిగా ఆ రూపం మహాచండిగా అలంకరించడం ఒకటి. అలాగే ప్రసాదంగా కూడా అమ్మవారికి ఈ రోజున లడ్డూ ప్రసాదాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క దుస్తులు అంటే వస్త్రాలంకరణ ఎలా ఉంటుందంటే ఎరుపు రంగు చీరతో అమ్మవారికి వస్త్రాలు చేయడం జరుగుతుందన్నమాట. అంటే మామూలుగా అమ్మవారిని తీసుకుంటే ఏడవ దుర్గగా kalaratri అన్నట్టుగా చెప్తాము. అలాగే ఆవిడకి పాలక గ్రహంగా మనం శనిని చెప్తాము. అలాగే ఆవిడని సహస్రారానికి ఆవిడ చక్రానికి అనుసంధానించి మాట్లాడతాము. అలాగే అమ్మవారికి సంబంధించిన అలంకార రూపంలో ఈ రోజున విశిష్టంగా అమ్మవారిని ఈ రూపంలో మహాచండి రూపంలో ఇది చేయడం అనేది చెప్తాము. ఈ రూపంలో అమ్మవారిని కొలవడం అనేది దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే అమ్మవారిని ఈ kalaratri రూపేణ కావచ్చు, లేకపోతే అలంకార రూపంలో మహాచండి ఎలా వీటిని కొలవడం బట్టి ఏమవుతుంది అంటే ఇవన్నీ దుర్గాదేవి యొక్క అవతారాలే. ఆవిడ దుష్టుల్ని శిక్షించడానికి అన్ని రకాలుగా మంచిని రక్షిస్తూ చెడుని అన్ని విధాలుగా తీసేయడానికి దుష్ట శిక్షణ కొరకు అమ్మవారి ఎత్తిన అన్ని అవతారాల్లోనూ అంటే ఈ రకంగా నవదుర్గల రూపంలో ఆవిడ ఒక్కరోజు ఒక రకంగా చేసుకుంటూ రావడం జరిగింది. మొదటి మూడు రోజులు మనం ఒక దేవి ఆరాధన, మధ్యలో మూడు రోజులు, చివరి మూడు రోజులు కూడా అమ్మవారిని సరస్వతి రూపంలో, మధ్యలో వచ్చేప్పటికి లక్ష్మి, ముందు దుర్గా అవతారంలో అమ్మవారిని విశేషంగా మనం పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం. అలాగా తీసుకున్నప్పుడు ఇందులో ఈ రోజున అమ్మవారిని ఎప్పుడైతే ఈ రూపంలో మనం విశిష్టంగా చేస్తామో మనిషిలో సహజంగానే అనేక రకాలైన అహం కావచ్చు, అజ్ఞానం కావచ్చు, లేకపోతే పూర్తిగా దాని గురించి ఇది లేకపోయినా ఒక రకమైన అభిప్రాయంతో ఉండే వ్యక్తులలో ఆ భావాల్ని తొలగించడానికి అంటే పూర్తిగా జ్ఞానోదయం అనేది ఏర్పడాలి. అంటే తన ఏంటి, తన అంతర్లీనంగా ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా వ్యక్తి తెలుసుకోవడానికి తప్పనిసరిగా ఈ దేవి ఆరాధన అనేది ఖచ్చితంగా చేస్తారు. అంటే రాత్రిపూట ఆవిడ శక్తి అధికంగా ఉంటుంది. కాళరాత్రిలో కూడా ఇంకో విషయం తీసుకున్నట్లయితే రాత్రి అనే అర్థం, చీకటి అనే అర్థం, రాత్రిని పరిపాలించే దేవత అనే అర్థం, అలాగే దుష్టుల్ని రూపుమాపే దేవత అని అర్థం, మంచిని రక్షించే దేవత అని అర్థం, అన్ని రకాల అజ్ఞానాలు భయాలను పోగొట్టే దేవత అని అర్థం. ఇన్ని రకాలుగా అమ్మని సేవించడం బట్టి ఇది. అలాగే ఈ రోజున విశిష్టంగా మనం చెప్పుకునే మరొక దేవాలయం గురించి, అదే శక్తిపీఠం గురించి తీసుకున్నట్లయితే తుల్జాపూర్ దుర్గా భవానీ గురించి మనం కొంత క్లుప్తంగా చెప్పుకుందాం. మహారాష్ట్రలో నెలవై ఉన్న తుల్జాపూర్ దుర్గా భవానీ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకునేప్పుడు అక్కడ ఉన్న మూడున్నర శక్తిపీఠాల్లో ఒకానొక ప్రఖ్యాత వహించిన షోలాపూర్కి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే తుల్జాపూర్ దుర్గాదేవి యొక్క ఇదిగా చెప్తారు. అక్కడ అమ్మవారు చాలా దుర్గా రూపంలో చాలా ఉగ్రంగా చక్కగా ఉండడం అంతా కూడా మహారాష్ట్ర సంప్రదాయంలో వాళ్ళకి అంతా కూడా ఏంటంటే వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా మహారాష్ట్రకి సంబంధించిన విషయంలో ఉండడం అనేది అక్కడ మనం చూస్తాము. అక్కడ అమ్మవారిని చాలా విశేషంగా ఈ మూడున్న మనకి సత్వ తమో రజో గుణాలకి సంబంధించిన మూడిటికి సంబంధించిన శక్తులన్నీ కూడా అక్కడ అమ్మవారిలో నెలవై ఉన్నట్టుగా చెప్తారు. స్థల పురాణం గురించి కూడా మనం తెలుసుకున్నట్లయితే అక్కడ కృతయుగంలో కర్దమ మహర్షి యొక్క ఆయన తర్వాత ఆయన భార్య అనుభూతి ఆయన కోసం చాలా బాధపడి మందాకిని నదిలో దగ్గర ఆవిడ తన యొక్క పూజ చేసుకోవడం లేకపోతే తనను తాను ఇది చేసేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ కురూర్ అనే ఒకనొక రాక్షసుడు ఆవిడని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆ సమయంలో ఆవిడ భగవతీదేవి కోసం ప్రార్థిస్తే అమ్మవారు ప్రత్యక్షమై ఆవిడికి సహకరించినట్టుగాను దుష్ట శిక్షణ చేసినట్టుగాను అది ఒక కథనం చెప్తారు. అలాగే మధుకైటభ రాక్షసుల యొక్క కథను కూడా అక్కడ చెప్తారు. అలాగే మహిషాసురుడికి సంబంధించి కూడా అమ్మవారు అక్కడ ఒక రూపంలో వచ్చి ఆ కొండ మీద నెలవై ఉండి ఇది చేసినట్టుగా రకరకాల పురాణాలు ఉన్నప్పటికీ కూడా తుల్జాపూర్ మూడున్నర దాంట్లో ఒక ప్రధానమైన దేవాలయంగా మూడున్నర శక్తిపీఠాల్లో ఎందుకు అంత స్పెసిఫిక్గా చెప్తారంటే తుల్జాపూర్ దుర్గాదేవి మొత్తం మహారాష్ట్రకి వాళ్ళు చాలా చక్కగా దానికి మంచి అనుభూతితో ఆవిడ భోన్స్లే దేశీ యొక్క కుటుంబీకులందరూ కూడా చాలా చక్కగా అమ్మవారిని ఇది చేశారు. ఆ తర్వాత తర్వాత కూడా ఆ యొక్క మహారాష్ట్ర పరిపాలించిన వాళ్ళందరూ కూడా అమ్మవారిని విపరీతంగా ఆరాధించడం, ఇప్పటికి కూడా కొన్ని చోట్ల అంటే కర్ణాటకలో కానీ గుజరాత్లో కానీ ప్రధానమైన ప్రదేశాల్లో కూడా అమ్మవారిని అక్కడ వీళ్ళు రాజపుట్లు చాలా ఎక్కువగా ప్రేమించి గౌరవించి అమ్మవారిని ఆరాధించడం అనేది జరుగుతుంది. అమ్మవారి యొక్క రూపం కానీ నిల్చున్న వైనం కానీ అలాగే అమ్మవారి చేతిలో ఉండే ఖడ్గం అది కానీ చూసే వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఒక రక్షణ అనేది కల్పించడం, అలాగే అన్ని రకాలుగా ఓ పక్కన కొల్హాపూర్ కూడా అక్కడే ఉంది, నెలవై ఉంది. ఇంకో పక్కన చూస్తుంటే మారూరులో కూడా అక్కడ ఇంకొకటి, అలాగే శృంగి అనేది ఇంకోటి, మొత్తం కలిపి ఈ మూడున్నర శక్తిపీఠాల్లో చాలా పవర్ఫుల్ శక్తిపీఠంగా చెప్తారు. అలాగే ఈ యొక్క భక్తి ఉద్యమం కూడా పదమూడవ శతాబ్దంలో ఇక్కడి నుంచి మరాఠీ వాళ్ళకి స్టార్ట్ అయిందని కూడా చెప్తారు. అమ్మవారిని ఆరాధించే ఏ పనైనా వాళ్ళు మొదలుపెట్టి ముందుకు వెళ్ళేట్టుగా మనకి ఛత్రపతి శివాజీ వాళ్ళందరి దాంట్లో కూడా మనం దాని గురించి తెలుసుకుంటాం. అంటే ఇక్కడ అమ్మవారికి సంబంధించిన మంచి శక్తిపీఠంగా చెప్తారు. ఈ రోజున దుర్గాదేవి అంటే మీకుండే ఇబ్బందులన్నీ పోగొడుతూ, భయాన్ని పోగొడుతూ జీవనాన్ని ఇచ్చే మాతగా కొలుస్తారు వాళ్ళు.
దుర్గమ్మని. భవానీ అంటే అర్థం అది, తుల్జాపూర్ భవానీ అంటే మీ యొక్క జీవనాన్ని ఇచ్చే మాతగా కొలుస్తారు. కాబట్టి ఆవిడని కొలవడం బట్టి అన్ని రకాల శక్తులు వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, సంపదలు అభివృద్ధి చెందుతాయి, మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది, ఎలాంటి కష్టాలనైనా రూపుమాపుతారని వాళ్ళ యొక్క ఉద్దేశం. నవరాత్రుల్లో ఈ యొక్క సమయంలో చాలా విశిష్టంగా అక్కడ దుర్గాదేవిని దుర్గా భవానీగా, తుల్జాపూర్ దుర్గా భవానీగా కొలుస్తారు. ఈ రోజున మనం దాని గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.